రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలను అమిత్ షాకు సీఎం చంద్రబాబు వివరించి మద్దతుగా నిలవాలని కోరారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులు, కేంద్ర పథకాలపై చర్చించారు. విదేశీ పర్యటన ముగించుకుని గత అర్ధరాత్రి ఢిల్లీ చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నలుగురు కేంద్ర మంత్రులతో భేటీ అయి పలు అంశాలపై చర్చించారు. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయిన సీఎం రాష్ట్రాన్ని కరవు రహితంగా మార్చేందుకు ప్రతిపాదించిన పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై వివరించి సాయం చేయాలని కోరారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే కలిగే ప్రయోజనాలు ముఖ్యమంత్రి కేంద్ర మంత్రికి వివరించారు. జల్ జీవన్ మిషన్ పథకానికి కేంద్ర నిధులు మంజూరుపై చర్చించారు. కేంద్ర అటల్ భూజల్ యోజన్ కార్యక్రమంపై భేటీలో చర్చించారు. భూగర్భ జలాల వృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించిన సీఎం ఈ కార్యక్రమానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్తో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ అంశంపై ఆయనతో చర్చించారు. బెంచ్ ఏర్పాటుకు అవసరమైన కార్యాచరణ అమలు చేసి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్తో భేటీ అయిన చంద్రబాబు అమెరికా సుంకాల కారణంగా రాష్ట్రంలో ఆక్వారంగంలో నెలకొన్న సమస్యలపై చర్చించారు. భారతదేశ సీ ఫుడ్స్పై విధించిన 26% సుంకాలు ఏపీలోని ఆక్వారంగానికి తీవ్ర నష్టం చేస్తున్నాయని వివరించారు. అమెరికాతో చర్చించి ఆక్వా రైతులు నష్టపోకుండా చూడాలని కోరారు. దీనికోసం తీసుకోవాల్సిన స్వల్పకాలిక, మధ్యస్థ, దీర్ఘకాలిక చర్యల గురించి పలు ప్రతిపాదనలు సూచించారు. మంత్రులతో భేటీలో కింజరపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ ఎంపీలు పాల్గొన్నారు.